అద్భుతం, అద్భుతం! ధన్యుడివి భాస్కర్, ధన్యుడివి. వంశంలాగానే హంసమూ ఉంది, తండ్రిలాగానే పుత్రుడు ఉన్నాడు. కాని భాస్కర్, ఈ అసంభవం సంభవం ఎలా అయింది?
ముందుగా నిర్ణయించబడింది గనక సంభవం అయింది. ఆ నీ వస్త్రాలు ఎండిపోతాయని ముందుగానే చెప్పగలను.
అరే అది వదిలేయ్, వస్త్రాల్ని నేను ఇంటికి వెళ్ళి ఆరబెట్టుకుంటాను. నువ్వు వెంటనే ఇప్పుడు జరిగిన ఈ చమత్కారవంతమైన ఘటన క్రమం దాని గురించి చెప్పు.
చెప్తాను. నేను మా బాబాయ్ చూపించిన మార్గంలో కాళీమాత మందిరానికి వెళ్ళాను కదా, అప్పుడు నేను అక్కడ కొన్ని పక్షుల్ని చూశాను. అవి ప్రతి ఏడు వర్షం రాకను ముందుగానే వచ్చి సూచిస్తూ ఉంటాయి.
ఆ అది నేను కూడా చూశాను.
ఆ వాటిని చూడగానే నాకు అవగతమైంది ఈ రోజు మధ్యాహ్నం ఖచ్చితంగా వర్షం వస్తుంది అని, అది అతి తీవ్రంగా ఉంటుందని. చూశారుగా, నా అనుమానం నిజమైంది.
ఆ కాని మరి ఆ నిప్పు?
ఇటువంటి సందేహమే నా మస్తిష్కంలోకి వచ్చింది. దానికి మా బాబాయ్ సహాయాన్ని నేను వాడుకున్నాను. ఎప్పుడైతే గాలి దుమ్ము వాటి ప్రత్యేకతల్ని చూపించాయో అప్పుడు బాబాయ్ ఎవరికీ తెలియకుండా వెళ్లి అగ్ని ప్రజ్వరిల్లడానికి కావలసిన ఏర్పాట్లు చేశారు.
అవ్వో, అదంతా సరే, ఈ ఇంద్రధనుస్సు ఎక్కడి నుంచి వచ్చింది? అది ఆ ఇంద్రధనుస్సును కూడా గుండప్ప వెళ్ళి ఆకాశంలో గీశాడా ఏంటి?
ఓరి తాతయ్య, అది మన అదృష్టమనే చెప్పుకోవాలి. సౌభాగ్యం రోజూ నిద్రపోదు కదా, అప్పుడప్పుడు అది మేల్కొంటూ ఉంటుంది. చూసావుగా ఎక్కడి నుంచి ఎలా మారిపోయిందో.
ఇక ముందు కూడా ఇలాగే జరుగుతూ ఉంటుంది. మహామాత్యులకు అంతం మొదలైంది. భాస్కర్, నువ్వు విజయనగరంకి కొత్త యుగాన్ని ప్రారంభించావు.
అలాగే ఇక్కడితోనే సమాప్తం చేశాను. తాత, నాకు మహామాత్యులతో పోరాడాలన్న ఉద్దేశం కించిత్తు కూడా లేదు. నన్ను చూడగానే నుదుటి మీద మూడు ముడతలు పడుతుంటాయి. చెవి దగ్గరికి జోరీగా వచ్చిందంటే వెంటనే విధ్వంసాన్ని సృష్టిస్తూ ఉంటాడు. నన్ను నా ప్రాణాలు కాపాడుకోనివ్వండి. ఈ ఆలోచనని నీ మస్తిష్కం నుంచి తొలగించు. పైగా కాంత కూడా నన్ను ఇక్కడి నుంచి వెళ్ళగొట్టాలని చూస్తోంది.
మీ నాన్నగారు వెళ్లే ముందు నాకొక పత్రాన్నిచ్చారు. వారికి నమ్మకం ఉంది, నువ్వొస్తావు, నన్ను తప్పక కలుస్తావు అని. ఇక్కడ్నుంచి వెళ్లే ముందు నన్ను కలిసి దానిని తీసుకో.
ఓరిని, ఇప్పుడు నేను వెంటనే వెళ్ళి కాంతను కలవాలి. నేను వెంటనే వాళ్ళింటికి వెళ్ళాలి.
మహారాజు కృష్ణదేవరాయలతో పాటు వనానికి బయలుదేరే ముందు పండిత రామకృష్ణ నాకు ఈ పత్రాన్నిచ్చారు. ఏమన్నారంటే, భాస్కర్ గురుకులం నుంచి వచ్చాక తనకి ఈ పత్రాన్నివ్వు అని. ఈ పత్రాన్ని నేను నా ప్రాణాల కంటే ఎక్కువగా జాగ్రత్తగా ఉంచాను. ఇక ఇవాళ నేను ఈ పత్రాన్ని నీకప్పగిస్తున్నాను. అంతగా ఏముంది ఆ పత్రంలో? నువ్వంతగా ఆలోచనలో నిమగ్నమయ్యావు?
అవును భాస్కర్, ఆ పత్రంలో ఏం సందేశం ఉందో చెప్పు.
నేను ఈ విజయనగరాన్ని వదిలి వెళ్ళలేను. అవశ్యం ఇక్కడే ఉండి తీరాలి. అవును, నేను ఇక్కడే ఉండాలి. ఊపిరి ఆగనే లేదు తనకి. తనని ప్రతీక్షణం నిందిస్తూ ఉంటుంది. అత్యంత ప్రత్యేకమైంది అవశ్యం వస్తుంది. నువ్వు ప్రతీక్షణం ఎందుకు చింతిస్తున్నావు? నువ్వు నిర్బలుడివి కాదని తెలుసుకో. నీవు లేకపోతే తన జీవితం వ్యర్థమే. విశ్వాసం ఉంచు, అవశ్యం తను నిన్ను కలుస్తాడు. కన్నయ్య జన్మించిన రోజు.
బాధపడొద్దు, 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 బాధపడొద్దు.
ఎవరు నన్ను కలవబోతున్నారో?
తెలిసింది భాస్కర్, తెలిసింది భాస్కర్, తెలిసిపోయింది.
అలాగా, అయితే చెప్పు, ఎవరొచ్చి నన్ను కలవబోతున్నారు?
భూతం.
బాబాయ్, పొడుపు కథలో రాసుంది వాళ్ల ఊపిరి ఇంకా ఆగలేదు అని.
మూర్ఖుడా, మూర్ఖుడా.
ఏయ్ ఆపు.
ఈ పత్రంలో మా నాన్న ఎవరి గురించి రాశారో వాళ్ళు ఇంకా బతికే ఉన్నారు. వాళ్ళు ఎవరై ఉంటారో ఆలోచించాలి. అంత ప్రత్యేకమైన వాళ్ళు ఎవరు?
నేనున్నానుగా,
నువ్వు భాస్కర్కు విశేషమైన దానివా?
నిస్సందేహంగా.
అయ్యో అయ్యో అయ్యయ్యో.
మహామాత్యుల బారి నుండి తనను రక్షించాను కదా, మరి ప్రత్యేకమైన దాన్నే కదా. నేను మరణించలేదు కూడా.
కానీ ఇందులో ఇంకొక విషయం రాసుంది. వాళ్ళు నన్ను కలవబోయేది కన్నయ్య జన్మించబోయే రోజున, అంటే జన్మాష్టమి. అది రెండు రోజుల తర్వాత వస్తుంది.
అది నాకు చాలా బాగా గుర్తుంది. ఇలా చూడు, పించాలు కూడా తెచ్చాను బాలగోపాలుడి ముకుటాన్ని అలంకరించడానికి.
కాంత, ప్రస్తావనను మార్చకు. ఈ పొడుపు కథకి నువ్వు పరిష్కారం కాదు. ఇందులో జన్మాష్టమి రోజునే కలుస్తానని ఉంది, కానీ నిన్ను ముందే కలిశాను కదా. కాదు కాదు, నువ్వైతే కాదు.
అది నేనే. మీ నాన్నగారికి ఎలా తెలుస్తుందసలు జన్మాష్టమికి ముందే నేను నిన్ను కలుస్తానని? నీకు పొడుపు కథకు పరిష్కారం తెలిసిపోయింది, నేను కూడా కనిపించాను కదా. ఇక కథ సమాప్తం. వెళ్ళిపో ఇక్కడి నుంచి.
లేదు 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 లేదు, నా మనసు అంగీకరించడం లేదు. ఎన్నో వత్సరాలకు పూర్వమే మా నాన్నగారు జరగబోయే పరిస్థితి గురించి ఆలోచించారు. అందుకే వారు నా కోసం ఈ సంకేత పత్రాన్ని ఉంచారు. ఈ పత్రంలో అవశ్యం ఏదో ఒక నిగూఢ రహస్యం దాగి ఉంది. ఎవరు అంత ప్రత్యేకమైన వ్యక్తి? గంటీ కుమార్ బాబాయ్ అయితే ముందుగానే కలిశారు. ఇక మిగిలి ఉన్నదెవరు? అమ్మ, శారద, మా నాన్నగారు.
నేను ఈ పత్రాన్ని నీకు ఎందుకు ఇవ్వలేదు? నువ్వు ఈ ప్రపంచంలో ఉన్న రహస్యాలన్నీ వెతుకుతూ కూర్చుని నీ జీవితమంతా ఇక్కడే గడపాలి అని. వెళ్ళు, వెళ్ళు ఇక్కడి నుంచి. లేదంటే నీ కారణంగా నేను సమస్యల్లో ఇరుక్కుంటాను.
ఇరుక్కుంటా ఇరుక్కుంటా ఇరుక్కుంటా.
నువ్విక్కడి నుంచి వెళ్తావా లేదా?
అరే, మనసు ప్రశాంతంగా ఉంచుకో.
నువ్వు వెళ్ళిన తర్వాతే నా మనసుకి ప్రశాంతత. వెళ్ళు, త్వరగా త్వరగా వెళ్ళు. వెంటనే ఇక్కడి నుంచి బయలుదేరు. కాని వెళ్ళు, త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళు.
అరే అరే, ఆగు ఆగు, ముందు ఆగు ఆగు ఆగు.
వెళ్ళు ఇక్కడి నుంచి, వెళ్ళు వెళ్ళు.
అయ్యో,
అరే నెమ్మదిగా నెమ్మదిగా, అతను చాలా సుకుమారమైన వాడు.
అలాగా, నువ్వు కఠినమైన వాడివి కదా. వెళ్ళు, వెళ్ళు ఇక్కడి నుంచి, వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
మూషకుడొచ్చాడు, మూషకుడొచ్చాడు. మూషక్ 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 మూషక్. రండి రండి మూషకులు గారు, ఒక్క నిమిషం ఉండండి.
మూషకులు గారు అంటున్నారు ఇప్పుడు మన ప్రదేశంలో దొంగతనం జరగబోతోంది.
ఏంటి, దొంగల దగ్గర దొంగతనమా?
మూషకులు గారు చెప్పిన దానికి అర్థం ఏమిటంటే మనమే మనమే ఇక్కడ దొంగతనం చేయబోతున్నాం ఇక్కడే. అంటే ఎక్కడ దొంగతనం చేయబోతున్నాము? మూషకులు ఏమంటున్నారంటే మనము నిర్ధనుల వద్ద ధనాన్ని దోచుకుని ధనవంతులకు పంచి పెడతాము అని. ఆయన ఉద్దేశం ఏమిటి అంటే ధనవంతులంతా దోచుకుని పేదవారికి దాన్ని పంచి పెడతాము అని.
అది ఉత్తమం, అది ఉత్తమం.
అతి ఉత్తమం, అతి ఉత్తమం. మూషకులు గారు అంటున్నారు ఈ రోజు మనము ఎంతో అమూల్యమైన వస్తువుల్ని దొంగిలించబోతున్నాము అని. అది కూడా ఈ రోజే, అది కూడా రాజమహల్లో.
ధన్యుడయ్యాడు ఈ పాపాత్ముడు. మీ క్షమాభిక్ష లభించినందుకు నేను ధన్యుడనయ్యాను ప్రభు. మహారాజా, షావుకారికి శిక్ష పడుతుంది. మహారాజా, ఈ మహాపురుషులిద్దరూ వృతకాల నుంచి వచ్చారు.
బంగాల్ నుండా? లేదు షావుకారు గారు, మీరు భ్రమపడుతున్నారు. వీళ్ళు పృతకాల నుంచి వచ్చారు.
నేను అదేగా చెప్పింది.
సరిగ్గా చెప్పారా? సరే ఎలా అవుతుంది? సరే ఎప్పుడవుతుందంటే
నేనేమంటున్నానంటే మహారాజా, వీళ్ళిద్దరూ మృతకాల నుంచి వచ్చారు, పైగా మీకోసం ఒక బహుమానం తెచ్చారు.
ఇది ఇది అసలు ఏం వస్తువు?
మహారాజా, ఇది ఒక విధమైన యంత్రము. దీనిని మనము తుపాకీ అంటాము. దీనితో ఎంత దూరం నుండైనా ఏ మనిషినైనా సరే వధించవచ్చు. ఆ మనిషి ఎంత బలవంతుడైనా కూడా ఒక్క క్షణంలో నిర్జీవుడయ్యి నేల పడిపోతాడు.
దీనితో ఎవరికైనా గుండు కొట్టించగలరా?
లేదు మహారాజా, దీనితో తలని ముక్కలు ముక్కలు చెయ్యవచ్చు.
చాలా బాగుంది మహామాత్యులు గారు. ఇవాల్టి నుంచి ఈ తుపాకీ నా దగ్గర,
నాకు అర్థమైంది మహారాజా, మీరు ప్రస్తుతం ఈ ఆయుధాన్ని నాకివ్వాలనుకుంటున్నారు.
నా తరపు నుండి ఈ తుపాకీ మీ సొంతమవుతుంది. దీన్ని మహామాత్యులకి ఇవ్వండి, ఎందుకంటే దీని అవసరం నాకంటే మీకే ఎక్కువ ఉంటుంది. ఈ తుపాకీ ఇచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు. ఇప్పుడు మీరు చెప్పండి, ఇక్కడికి రావడంలో మీ ఉద్దేశం ఏమిటి?
మహారాజా, వీరు నెమలిపించమున్న మకుటం కోసం వచ్చారు. ఇక దానికోసం వాళ్ళు మీకు ఐదు రెట్ల ఎక్కువ మూల్యం చెల్లించడానికి సిద్ధంగా ఉన్నారు.
దానిని అమ్మడం సరైనది అంటారా?
ప్రస్తుతం మన రాజ్యంలో ఉన్న పరిస్థితులను దృష్టిలో పెట్టుకుంటే మహారాజా, దీనిని వెంటనే అమ్మేయడం మంచిదనిపిస్తుంది.
మీరేదో చెప్పాలనుకున్నట్టున్నారు తాతాచార్య గారు.
చెప్పడం కాదు, కేవలం యాచించాలనుకున్నాను మహారాజా. ఒకవేళ మీరు దీన్ని అమ్మాలని నిర్ణయం తీసుకున్నారంటే నిస్సందేహంగా అమ్మేయండి. కానీ దయచేసి జన్మాష్టమి వరకు ఆగండి మహారాజా.
మహారాజా, రెండు రోజులు ఆగడం వల్ల ఏమైపోతుంది?
భగవంతుడి జన్మదినం రాబోతోంది మహారాజా. పైగా పుట్టినరోజునాడు బహుమతి ఇవ్వడం జరుగుతుంది, లాగేసుకోవడం జరగదు. మహారాజా, నెమలిపించం లేకుండా బాలగోపాలుడిని ఊహించుకోవడం.
తాతాచార్య గారు, మీరు చాలా సరిగ్గా చెప్పారు.
మాకు మీ ఉద్దేశం అర్థమైంది మహారాజా. తథాచార్యులు చెప్పింది నిజమే. కానీ ఈ నెమలి పించాన్ని అమ్మే అద్భుతమైన అవకాశం మనకి మళ్ళీ దక్కకపోవచ్చు. అవునా?
మహామాత్య గారు, మీరు అనుకుంటున్నట్టే నేను అనుకుంటున్నాను. మీరు పూర్తిగా నిజం చెప్పారు. దీనిని అమ్మేయండి. పారేయాలా? పారేయడం బదులు అమ్మేయడం మంచిది కదా మహారాజా. ఎందుకంటే అది ఎందుకంటే
మీరా ఇంకా ఇక్కడే ఉన్నారా? మీరు వెళ్తారా లేదా?
అరే వెళ్తూనే ఉన్నాను కదా, ఇంకా ఎక్కడికి వెళ్ళాలి? ఇంట్లోంచి బయటకు వచ్చాను కదా.
ఈ రాజ్యపు సరిహద్దుల నుంచి బయటికి వెళ్ళాలి.
కానీ ముందుగా నన్ను కలవడానికి ఎవరొస్తున్నారో ఆ విషయం తెలుసుకోవాలి కదా.
అరే, ఇక్కడ నిలబడితే నీకు బ్రహ్మజ్ఞానం ప్రాప్తిస్తుందా?
ఓ గంటి కుమార బాబాయ్, నువ్వు నా పక్షాన ఉన్నావా తన పక్షాన ఉన్నావా?
నేను నిష్పక్షవాదిని.
అయితే తనని తీసుకువెళ్ళండి, రాజ్యం సరిహద్దుల బయట వదిలిపెట్టండి.
బాగా చెప్పారు, బాగా చెప్పారు.
ఏంటి పదా, నన్ను కలవడానికి ఎవరొస్తున్నారో తెలుసుకోకుండా నేను.
నువ్వు ఇంకా ఇక్కడే నిలబడ్డావా? ఇక వెళ్ళిక్కడి నుంచి. అరే
అరే ఏమిటి? ఓ